నమస్తే అందరికీ, Harika's happy vlogsకి స్వాగతం. ఈరోజు twenty first day of Vishnu Sahasranama parayanam. ఈరోజు ప్రసాదం తిరుమల వడ. ఈ ప్రసాదం ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైమే పడుతుంది. ఈ వడ పట్టు మినపప్పుతో చేస్తారు. ఎన్నో రకాల పోషకాలు మరియు ఫైబర్ ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ వడ ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పుని బాగా కడిగి వాటర్ పోసుకుని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే బెటర్, మార్నింగ్ ఈజీగా ప్రసాదం చేసుకోవచ్చు. ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. పిండి మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుంటే వడలు చాలా టేస్టీగా ఉంటాయి. పిండిని ఈ టెక్స్చర్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రోట్లో ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ మిరియాలు వేసుకుని పొడిగా దంచుకోవాలి.
ఇలా బరకగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు పిండిలో యాడ్ చేద్దాం.
మిక్సీ పట్టిన పిండిలో ఉప్పు తగినంత వేసుకుని మనం దంచుకున్న పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొంచెం తీసుకుని తడి క్లాత్ లేదా ప్లాస్టిక్ కవర్ అయినా పర్వాలేదు, వడలాగా ఒత్తుకోవాలి. చేతికి తడి చేసుకుంటూ ఇలా పిండిని అన్ని వైపులా ఈక్వల్గా అండ్ పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ వడను ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసి బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వడలు ఉడకడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. వడ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా ఉండే తిరుమల వడ ప్రసాదం రెడీ. తిరుమల వడ ప్రసాదం అంటే మనలో చాలామందికి ఎంతో ఇష్టం. వెంకటేశ్వర స్వామికి సమర్పించే నైవేద్యంలో ఇది కూడా ఒకటి. ఈ వడ ప్రసాదాన్ని ఈజీగా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఎంతైనా తిరుమల ప్రసాదం కదా, సేమ్ అలాంటి టేస్టే మన ఇంట్లో చేసినప్పుడు రాకపోవచ్చు. ఇవి ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు నిలవ ఉంటాయి. మరి లేట్ చేయకుండా రుచి ప్లస్ ఆరోగ్యాన్ని అందించే ఈ తిరుమల వడ ప్రసాదాన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలా స్వామికి ఎంతో ఇష్టమైన తిరుమల వడ ప్రసాదాన్ని నివేదించుకున్న తర్వాత విష్ణు సహస్రనామం చదువుకుని నా ట్వంటీ ఫస్ట్ డే పారాయణాన్ని కంప్లీట్ చేసుకున్నాను.
మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభः సుతపాః పద్మనాభ ప్రజాపతిః.
ఇది ట్వంటీ ఫస్ట్ శ్లోక విష్ణు సహస్రనామంలో. అందరూ విష్ణు సహస్రనామం నేర్చుకుని చదువుకుంటారని కోరుకుంటూ ఇంకో వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.